హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే జూలై 2వ తారీఖు అండి. కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం రావడం జరిగింది. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదామండి మనం.
రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి మనకు 2016 రూపాయలు కాస్త 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటనేది చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ప్రతి నెల కూడా దాదాపు 1000 కోట్ల మేర పెన్షన్లకు సంబంధించి నెలవారీ ఖర్చులకైతే అందిస్తుంది అనమాట. అయితే తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పుడు మే నెల పెన్షన్లో జూన్లో ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పక్కన మనకు ఏ నెల పెన్షన్లు ఆ నెలలో జూన్ వస్తే జూన్ నెల ఇస్తున్నారు. అక్కడ వచ్చేసి 4000 అందిస్తున్నారు, 10,000, 8,000, 5,000 ఇలా అందిస్తున్నారు, 15,000 రూపాయలు అందిస్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి సంవత్సరంన్నర అవుతుంది, పెన్షన్ల పెంపు లేదు. కానీ కొత్త పెన్షన్లకు సంబంధించి రెండు రకాల గుడ్ న్యూస్ అయితే వినిపించడం జరిగింది. ఒకటి డయాలసిస్ పేషెంట్లకు సంబంధించి, మరొకటి హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు సంబంధించి. సో జూలై నెల రావడం జరిగింది. జూలై నెలలో మనకు ముఖ్యంగా మూడు కొత్త రూల్స్ అనేది రావడం జరిగింది అనమాట. సో జూలై మంత్ అనగానే ఆసరా పెన్షన్ లబ్ధాలకు అందులో వచ్చేసి రెండు రకాల కొత్త పెన్షన్లు, అందులో వచ్చేసి హెచ్ఐవి బాధితులకు ఈ నెలలోనే జూలై నెలలో పెన్షన్లు అందిస్తారు. ఇక మరొక రూల్ ఏంటంటే మీరు కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఆయా సిబ్బందికి వారు చెప్తున్నారు ఏంటంటే 3 నెలలు కనుక ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 నెలలు కనుక వరుసగా ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో వారికి రీవెరిఫికేషన్ అనేది చేయాలన్నమాట. వారు ఎందుకు తీసుకోవడం లేదు ఏంటనేది తగిన కారణాలు, మరణించారా లేదంటే ఇతర కారణాలు ఏమైనా టెక్నికల్ ఇష్యూ వల్ల అయిపోయా అవన్నీ కూడా తెలుసుకొని వారు అనర్హులు అనేది గుర్తించినట్లయితే తప్పనిసరిగా వారి పెన్షన్ అనేది తొలగించాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు రావడం జరిగిందనమాట. ఇప్పుడు పెన్షన్ల పెంపు కోసం మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఏదైతే సంబంధిత కాంగ్రెస్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కలవడం జరిగిందనమాట. సో ఇక ప్రభుత్వానికి సంబంధించి ఒత్తిడి తెచ్చే విధంగా ఇప్పుడు 4000 రూపాయలు అందిస్తున్నారు, అదేవిధంగా 6000 రూపాయలు అందిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పింది. ఇప్పటివరకు కూడా ఒక హామీని అయితే నెరవేర్చలేదని. సో ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 4 తారీఖున వికలాంగుల సంఘాలతో మాట్లాడి తర్వాత 5 తారీఖున ఈ ఏదైతే వికలాంగులకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి ఒత్తిడి పెంచి డిమాండ్లు నెరవేర్చుకునే విధంగా తాము కార్యాచరణ సిద్ధం చేశామని చెప్పడం జరిగిందనమాట, విజ్ఞప్తి చేశారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్ల పెంపు అనేది ఉండబోతుంది. ఎందుకంటే సెప్టెంబర్లో మనకు 30 తారీఖున ఎలక్షన్లు అయితే ఉంది. ఆలోపు వివిధ సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ప్రజల మెప్పు పొందాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి చాలామంది ఇటు ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపు అనేది ఇటు ఆంధ్రప్రదేశ్ మాత్రం కొత్తగా స్పౌస్ కేటగిరీలో ఉన్న వారికి అందిస్తున్నారు. తెలంగాణలో మాత్రం అవి ఇంకా లేదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రూల్ ఏంటంటే జూలై నెలలోనే తప్పనిసరిగా మనందరికీ కూడా ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్లు అనేది అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఒక యాప్ అనేది రెడీ చేశారనమాట. సో ఇవి జూలైలో అమలు చేయబోతున్నారు. అయితే దీన్ని బట్టి త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు పెంపు కూడా ఉండబోతున్నట్లు వార్తా కథనాలు రావడం, ఇప్పుడు అర్హులైన వారికి కూడా త్వరలోనే పెన్షన్లు అనేది ప్రభుత్వం పెంచే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. చూడాలి మరి ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుంది ఏందనేది. మే నెలకు సంబంధించిన పెన్షన్ల విషయంలో ఇప్పటికే చాలామంది తీసుకోవడం జరిగింది. 23 తారీఖు నుంచి అందించడం జరిగింది. దాదాపు జూన్ నెల కంప్లీట్ కావడం జరిగింది. జూన్ నెల రావడం జరిగింది. దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం 33 జిల్లాల్లో 70 నుంచి 90% వరకు అయితే కంప్లీట్ కావడం జరిగింది. కొన్ని జిల్లాల్లో వేలిముద్రను పడని వారికి, పోస్ట్ ఆఫీసు దూరం ఉన్న వారికి, బ్యాంక్ అకౌంట్కు సంబంధించి పనిదినాలు ఏదైతే ఉన్నాయో కొన్ని టెక్నికల్ ఇష్యూ, సో అటువంటి వారు మాత్రమే మిగిలిపోయారనమాట. మిగతా వారందరికీ పెన్షన్లు అయితే తీసుకోవడం జరిగిందండి. మీరు పెన్షన్లు తీసుకున్నారు లేదని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంత తీసుకున్నారు ఏందనేది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో బడ్జెట్లో 14,800 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చేసి మరొక 28 కోట్లు కూడా కేటాయించడం జరిగింది హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు సంబంధించి వారికి సంవత్సర బడ్జెట్గా. అయితే తెలంగాణలో మరి పెన్షన్లు పెంపు అనేది ఎంత అవుతుంది ఏందనేది దీనిపైన కూడా ఒక నివేదిక రెడీ చేయాలని చెప్పేసి ఉన్నతాధికారులకు ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఎంత బడ్జెట్ పడుతుంది ఏందనేది. సో దీనిపైన ప్రభుత్వం స్పందించాల్సి అయితే ఉంటుందన్నమాట. సోషల్ మీడియాలో అధికారికంగా అయితే రాలేదు. అయితే తెలంగాణలో ఈ నెలలోనే కొన్ని కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయంటూ అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి.